నేను ఈరోజు ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మనం బీరకాయ తోలు పచ్చడి ఏ విధంగా చేసుకుంటారో చూద్దాము. అందుకు మనకు కావాల్సినది బీరకాయని ఒలిచిన దాని తర్వాత వచ్చే బీరకాయ తోలు, కొత్తిమీర, రెండు టమాటాలు, చింతపండు, ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఉప్పు, నువ్వులు, నూనె, తాలింపుకి కావాల్సిన కరివేపాకు, జీలకర్ర ఆవాలు, రెండు ఎండుమిర్చిలు, శనగపప్పు. సో ఇప్పుడు మనం ముందుగా అయితే నువ్వులను అయితే కొంచెం దూరగా ఏంపు అయితే పెట్టుకుందాము. కడాయి అయితే పెట్టేశాను. హీట్ అయిందా లేదా చూసుకొని మనం నువ్వులను అయితే వేసుకుందాము. నువ్వులు కాస్త ఇలా చిటపటలాడేంత వరకు పెట్టుకొని ఇప్పుడు నువ్వులను అయితే పక్కన తీసి చల్లారడానికి పెట్టేద్దాము. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఆయిల్ అయితే వేసుకుందాము మనము. వేసినాక అది వేడైన దాని తర్వాత ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని ఫ్రై చేసుకొని పక్కన తీసేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయింది మనకు. ఫస్ట్ పచ్చిమిర్చిని అయితే వేసుకున్నాము. కారం ఎక్కువగా తినేటోళ్ళు కారం కొంచెం పచ్చిమిర్చిని అయితే కాస్త ఎక్కువ వేసుకోండి. నేనైతే కారం కొంచెం లైట్గానే తింటాం మేము, సో నేను తక్కువగానే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయిన దాని తర్వాత ఇప్పుడైతే పచ్చిమిర్చిని పక్కన అయితే తీసేద్దాము. ఇప్పుడైతే మనం బీరకాయని ఒలిచిన దాని తర్వాత వచ్చే పీల్ని అయితే వేసుకున్నాము. ఇది మనకు కొంచెం సాఫ్ట్గా వచ్చేంత వరకు కుక్ చేసుకున్నాము. ఇప్పుడైతే నేను ఇందులోకి టమాటాలు యాడ్ చేసుకుంటున్నాను. టమాటాలు అయితే ఉడికిపోయాయి. సో ఇప్పుడు ఇప్పుడు మనం అయితే కొత్తిమీరని అయితే యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి మనం ఎల్లిగడ్డ, చింతపండు వేసి ఒకసారి కలిపేద్దాము. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి ఇది కాస్త చల్లారేంత వరకు పక్కనైతే పెట్టుకుందాము. ఇప్పుడైతే ఇది మనకు చల్లారింది. ఇప్పుడు దీన్ని మనం మిక్స్ అయితే పట్టేసుకుందాము. నేనైతే ఇందులోకి అసలు సాల్ట్ అనేది యాడ్ చేయలేదు. సో ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ కూడా యాజ్ టేస్ట్ ప్రకారంగా సాల్ట్ యాడ్ చేసుకుందాము. మిక్సీ అయితే పట్టేసానండి. ఇప్పుడు మనం దానికి తాలింపు పెట్టుకుందాము. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆ సేమ్ కడాయిలోకి మనం ఆయిల్ అయితే వేసుకుందాం. ఆల్రెడీ అందులో కొంచెం ఆయిల్ ఉంది, అవన్నీ ఇప్పుడైతే మనం జీలకర్ర ఆవాలు, శనగపప్పు అయితే వేసి కొంచెం దూరంగా ఫ్రై చేసుకుందాము. కాస్త ఈ కలర్ వస్తే చాలు. ఇప్పుడైతే మనం ఎండుమిర్చిని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కాస్త కరివేపాకునైతే వేసుకుందాము. ఈ తాలింపుని మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చళ్ళలోకి అయితే వేసుకుందాము. ఇంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది పచ్చడి మనకు. కాస్త వేడివేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే సూపర్.